సర్పంచులకు, చిన్న చిన్న కాంట్రాక్టర్లకు, చిన్న చిన్న సీసీ రోడ్లు, మోరీలు, అవి చిన్న చిన్న బాత్రూమ్లు కట్టి, చిన్న చిన్న రూమ్లు కట్టే కాంట్రాక్టర్ల బిల్లులు ఇయ్యరంట. ప్రజాప్రతినిధుల సిఫారసు బిల్లులకు ప్రాధాన్యం. మంత్రుల్లో ఎక్కువ క్లియర్ అయింది జూపల్లి బిల్లులే. తక్కువ సిఫారసు చేసింది ఉత్తమ్, పొంగులేటి. సిఎల్పి భేటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇది మేం చెప్తున్న మాట కాదు, మీడియా చెప్తున్న మాట కాదు. నిన్న సిఎల్పి భేటీలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అన్న మాట ఏంటంటే, కాంగ్రెస్ ప్రజాప్రతినిధుల బిల్లు అంటే బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు. అందులో కూడా ఈ దరిద్రానికి మన జిల్లా, మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి జూపల్లి కృష్ణారావు గారి బిల్లులు ఎక్కువ క్లియర్ అయింది. మరి మంత్రుల బిల్లులు ఎట్లా క్లియర్ అయితే ఎట్లా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కాంట్రాక్ట్ బిల్లులు వందల కోట్లు, వేల కోట్లు క్లియర్ అయితే ఎట్లా? కాంట్రాక్టర్లు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు, సర్పంచులు, చిన్న చిన్న ప్రజాప్రతినిధులు, చిన్న చిన్న నాయకులు చేసినటువంటి 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షల పనులు ఎందుకు కావు? ఆ బిల్లు ఎందుకు రావు? దాదాపు 2 సంవత్సరాల నుంచి ఇంత మిత్తిలు కట్టుకోలేక అప్పుల పాలైపోయింది. దాంట్లో మిగిలేదే 10%, 15%. ప్రజల్లో ఉండాలి, ఈ రోడ్డు నేను వేసినా అని చెప్పడం కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని రోడ్లు ఇచ్చి నువ్వు ఇవ్వకపోతేవి ఏం ఉద్ధరించిరా? ఏం మీరు ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెడుతురు. కాంగ్రెస్ నాయకులు సూటి అడుగుతున్నా, ఏది మీరు ఉద్ధరించిందేంటి? ఈ 14 నెలలు మీరు చేసిందేంటి? మీ నిర్వాహకమేంది? రియల్ ఎస్టేట్ రంగం పరిస్థితి ఏందో తెలుసా? రండి, చేతనైతే రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి రండి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న వాళ్ళు ఎన్ని బూతులు తిడుతున్నారు, వీడియోలు ఉన్నాయి, వినిపిస్తే మీడియా ముందు వినిపించడం బాగుండదు. బండ బూతులు, అమ్మనా బూతులు తిడుతున్నారు ప్రజలు మిమ్మల్ని. రాష్ట్రాన్ని మంచిగా 9.5 సంవత్సరాలు టేకాఫ్ లాగా ఉన్నటువంటి ఎగురుతూ ఇట్లా విమానం ఎగురుతున్నట్టు ప్రయాణం చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి 14 నెలల్లో రియల్ ఎస్టేట్ రంగాన్ని, నిర్మాణ రంగాన్ని కుదేలు చేసి, దాని అనుబంధంగా దాదాపు 18 నుంచి 20 క్రాఫ్ట్స్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. ప్లంబర్లు, కార్పెంటర్లు, ఎలక్ట్రీషియన్లు, సెంటరింగ్ మేస్త్రీలు, తాపీ మేస్త్రీలు, మట్టి మేస్త్రీలు, ఇటుకలు, ఇసుక, సిమెంటు, స్టీలు, ఎలక్ట్రికల్ షాప్ల వాళ్ళు, రంగులేసేటోళ్ళు, రంగులు అమ్మేటోళ్ళు, దర్వాజా సప్లై చేసేటోళ్ళు, కిటికీలు సప్లై చేసేటోళ్ళు, మన శానిటేషన్ సామాగ్రి అమ్మేటోళ్ళు, గన్నెట్రాలు కొట్టే వడ్డర్లు, కంకర సప్లై చేసేవాళ్ళు, సున్నాలు వేసేటోళ్ళు, సున్నం అమ్మేటోళ్ళు, ఇట్లా టోటల్గా ఇన్ని రంగాల మీద ఆధారపడి ఉన్న, ఆఖరికి గృహప్రవేశాలు చేయించి అయ్యగారులు కూడా, పంతుళ్ళు కూడా అందరు కడుపు మీద కొట్టిరు కదా 14 నెలల. మీరు చేసే నిర్వాహకం ఏంది? కేసీఆర్ గారి ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర ఆదాయం ప్రతి సంవత్సరం సగటున 16 నుంచి 18% గ్రోత్. అంటే పోయిన సంవత్సరం 100 రూపాయలు సంపాదిస్తే ఈ సంవత్సరం అది 116 రూపాయలు అయింది. అట్లా ప్రతి ఒక్క రూపాయికి ముందు సంవత్సరం కంటే తర్వాత సంవత్సరానికి 16 నుంచి 18% అంటే దాదాపు ఇంచుమించు 20% ఆదాయం పెరుగుదల ఉంది. కాబట్టి కాగ్ నివేదిక ప్రకారం కానీ, పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం వెల్లడించిన వివరాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రజల తలసరి ఆదాయం పెరిగింది ఈ 8 బీఆర్ఎస్ పాలనలో, కేసీఆర్ గారి నాయకత్వంలో.
పరిశ్రమల ఏర్పాటు పెరిగింది, ఉద్యోగ కల్పన జరిగింది, ప్రజల ఆదాయమే కాదు ప్రభుత్వ ఆదాయం పెరిగింది. 40,000 కోట్ల నుంచి దాదాపు 2 లక్షల కోట్ల వరకు రాష్ట్ర బడ్జెట్ పెరిగింది. అంటే ఆదాయం పెరిగిందే, ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది. ప్రభుత్వానికి ఆదాయం ఎట్లా వస్తుందండి కాంగ్రెస్ నాయకులారా చెప్పండి? ప్రజలు పన్నులు కడితే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అంటే ప్రజల దగ్గర డబ్బులు ఉంటే, ప్రజల దగ్గర డబ్బులు రొటేషన్ అయితే, పైసలు ఉంటే ఆ పైసల్లో నుంచి కొంత శాతం పన్నుల రూపకంగా వ్యాట్ కావచ్చు, జీఎస్టీ కావచ్చు, ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నుల రూపంగా ప్రభుత్వ ఖజానాకు జమ అవుతుంది. సెస్ రూపకం కావచ్చు, రిజిస్ట్రేషన్ ఫీజులు కావచ్చు, ఎక్సైజ్ ఫీజులు కావచ్చు, ఎక్సైజ్ డ్యూటీలు కావచ్చు, ఇంటి పన్నులు కావచ్చు, రకరకాల వాటి ద్వారా ప్రభుత్వానికి జమ అవుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం 19% ఎందుకు పడిపోయిందో చెప్పండి అయ్యా. కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నా నేను, చేతనైతే చెప్పండి, ఈ సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఎందుకు మరి పడిపోయింది? 2 సంవత్సరాలు కరోనా కష్టకాలంలో రాష్ట్ర ప్రజల పరిస్థితి అధోగతిలో ఉన్న సమయంలో కూడా రాష్ట్రంలో రైతులను ఆదుకున్న ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. లంక బిందెలు అనుకొని వచ్చినాం, ఖాళీ బిందెలు అంటే పిచ్చోళ్ళ? ఎవరు లంక బిందెలు పెట్టుకొని ఉండడు. ప్రభుత్వానికి ఏ రోజు వచ్చిన ఆదాయం ఆ రోజు ఖజానా జమ అవుతుంది. ఈ రోజు నేను ఒక ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా, నేను చాలాన్ కడితే గవర్నమెంట్ అకౌంట్లో పైసలు పోతాయి. ఒక దావత్ అయింది, అక్కడ వాళ్ళు ఒక 10,000 రూపాయలు మందు కొన్నారు వైన్ షాప్లో, దాని మీద ఇంత ట్యాక్స్ గవర్నమెంట్కి ఇమీడియట్ వెళ్ళిపోతుంది. ఓ వైన్ షాప్ అతను డీడీ తీసిండు, ప్రభుత్వానికి ప్రత్యక్ష పన్నులు వెళ్ళిపోతుంది. మరి అటువంటి ఆదాయాలు ప్రభుత్వానికి వస్తాయి కదా, అవన్నీ ఏం చేస్తున్నారు మరి? 1,46,000 కోట్ల రూపాయల అప్పులు తెచ్చిన పైసలు ఏం చేసినావు రేవంత్ రెడ్డి గారు? ఏం చేసిర్రు కాంగ్రెస్ నాయకులారా? ఎవరి జోబులో పెట్టిర్రు? ఎక్కడికి పోయినాయి?